కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు తీస్తోందని nellore MLA Kotamreddy Sridhar Reddy అన్నారు. మార్చి 9న nellore నియోజకవర్గంలో అభివృద్ధి జాతర జరుగుతుందన్నారు. 190 కోట్ల వ్యయంతో ఒకే రోజు 105 ప్రాంతాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయబోతున్నట్లు చెప్పారు. తరువాత వారం రోజుల్లో మరో 201 ప్రాంతాల్లో పలు శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ పనులన్నీ 2 నెలల వ్యవధిలోనే పూర్తి చేస్తామన్నారు. దేశ చరిత్రలో ఒకే నియోజకవర్గంలో 100కు పైగా శంకుస్థాపనలు ఎక్కడా జరగలేదని చెప్పారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు.
కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 8 నెలలు పూర్తి కాల. 8 నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 191 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి 9వ తారీఖున జరగబోతోంది. మార్చి 9వ తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అక్షరాల 105 చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరికి కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ 105 కాకుండా మరో 203 చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి వారం రోజుల్లోనే. ఆ యొక్క అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి, సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్లీ మళ్లీ చెప్తూ ఉన్నా, అక్షరాల 60 రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చేసి అందించే బాధ్యత శాసనసభ్యుడిగా నాదేనని చెప్పని కూడా మనం చేస్తాం. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 8 నెలలు పూర్తి కాల. 8 నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజక